హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు అయితే నేను తుమ్మికూర పప్పు చూపిస్తున్నానండి. మనకైతే గణేష్ల పండుగ అయితే వచ్చేసింది కదా. తుమ్మికూర పప్పు కూడా మనం గణేషునికి నైవేద్యం లెక్క పెడుతూ ఉంటాం కదా. అందుకనే ఈరోజు అయితే నేను తుమ్మికూరతో పప్పు అయితే చేసి చూపిస్తున్నా. పచ్చడి కూడా చేస్తారండి తుమ్మికూరతోని. నేనైతే ఈరోజు పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. నచ్చితే పక్కా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇలా ఒక కుక్కర్ తీసుకోవాలండి. తీసుకొని అందులో 1.5 కప్పు అయితే నేను కందిపప్పు వేసుకున్నానండి. మన ఇష్టం, మీకు ఎంత కావాలో అంత వేసుకోవాలి. ఇక్కడ ఇలా కందిపప్పు వేసుకున్నాక ఒక 2 టేబుల్ స్పూన్ అలా శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు వేస్తే ఏంటంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. పప్పు పప్పు వస్తుంటుంది కదా, తింటుంటే కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా కడుక్కొని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఇప్పుడు ఇక్కడైతే తుమ్మికూర చూపిస్తున్నా చూడండి. ఇలా అయితే నీట్గా వాష్ చేసుకోవాలండి. ఉసుక గిటంగా చాలా ఉంటుంది కదా. తుమ్మికూర అయితే నేను 2 కట్టలు తీసుకున్నానండి, చిన్న సైజు. ఇలా తీసుకొని మంచిగా తెంపుకొని నీట్గా కడగాలండి. కడిగినాక ఇక్కడైతే ఇలా పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఒక 9-10 పచ్చిమిర్చిలు అయితే నేను తీసుకున్నా. కొన్ని చింతకాయలు తీసుకోవాలి. ఇలా చింతకాయలు కొన్ని, పచ్చిమిర్చి అయితే కారం మీకు తగ్గట్టు కారము చూసి తీసుకోవాలండి. ఇలా తీసుకొని ఇవైతే కొద్దిగా కలమాకు పోపు వేయడానికి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న కందిపప్పు శనగపప్పు అన్నీ కలుపుకున్నాం కదా, అందులోనే మనం తుమ్మి కూడా ఇట్లా కడిగి మంచిగా నీట్గా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా అలానే కట్ చేసి వేసేసుకోవాలి. ఇక్కడ చింతకాయలు కూడా వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా దొడ్డుప్పు వేసుకొని ఇప్పుడైతే ఇలా వాటర్ వేసుకోవాలండి. మునిగేటట్టు అయితే వాటర్ వేసుకొని మంచిగా ఒక 3-4 విజిల్స్ అయితే రానివ్వాలి. ఇక్కడైతే ఒక 1 టేబుల్ స్పూన్ అలా నూనె వేసుకోవాలి. నూనె వేసుకుంటే ఏంటంటే శనగపప్పు వేసినాం కాబట్టి తొందరగా ఉడుకుతుంది. అలా ఇలా వాటర్ వేసుకొని మనమైతే 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా విజిల్స్ వచ్చే వరకు అయితే 3-4 విజిల్స్ వస్తే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నా కదా, మంచిగా ఉడికిందండి. ఇలా ఒకసారి పప్పు గుత్తితోని ఇలా రుబ్బుకోవాలి. ఇలా మంచిగా రుబ్బుకొని మనం కొన్ని వాటర్ ఏమన్నా వాటర్ కావాలన్నా సాల్ట్ కావాలన్నా చూసి వేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కొన్ని వాటర్ వేసి మంచిగా ఇప్పుడైతే మనం మసల పెట్టాలి. ఇప్పుడు ఈ పప్పుని మనకు వాటర్ ఎంత కావాలో చూసి వేసుకోవాలి. ఇక్కడైతే మసలు పెట్టడానికి మళ్ళీ మీడియం ఫ్లేమ్ మీద మనము గ్యాస్ పైన పెట్టేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ ఏమైనా కావాలన్నా వేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మసులుతుండాలి మంచిగా. పప్పు మసిలినాక పోపు అనేది వేసుకోవాలి. ఇక్కడ ఇలా మసిలినాక పక్కకు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం పోపు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఒక 2 టేబుల్ స్పూన్ అలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. ఇలా జీలకర్ర ఆవాలు వేసుకున్నాక ఒక 4-5 ఎల్లిపాయలు కూడా దంచి వేసేసుకోవాలి. ఒక 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి.
ఇలా మంచిగా కలర్ మారేంత వరకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కలర్ మారినాక కొద్దిగా కలమాకు వేసేసుకొని మనం పప్పులో యాడ్ చేసేసేయాలి. పోపు రెడీ అయిపోయిందండి. పప్పులో వేసేసుకోవాలి. అయిపోయిందండి తుమ్మికూర పప్పు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనం ఎలా చేసినా బాగుంటుంది పప్పు అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, వేడి వేడిగా తుమ్మికూర పప్పు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంది. ఓకే అండి, చూశారు కదా నేను చేసిన తుమ్మికూర పప్పు నచ్చిందా? నచ్చితే పక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి మంచి రెసిపీస్ కోసం. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.